హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Razoleammayi. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి daily routine VLOG అండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేసి మా ఇంటి దగ్గర చెట్టు అండి, దానికైతే పిచ్చుకైతే గూడు పెడుతుంది. దాన్ని నేనైతే వీడియో తీసాను. మార్నింగ్ లేవగానే పిల్లల కోసం బాక్స్ పెట్టాలి కదండి, అందుకు ఒక కప్ రైస్ అయితే కడిగేసి నేను పిల్లలకైతే ఇలా రైస్ పెట్టేస్తాను. మేమైతే తర్వాత వండుకుంటాము. ఇంకే నేను ఒక్కదాన్ని కదా, తింటే తింటాను, లేకపోతే లేదండి. పిల్లల కోసం అయితే నేను ఇలా కడిగేసి అయితే పెడతాను. ఈలోపు రైస్ అయితే కుక్ అవుతుంది. ఇంకొచ్చేసి మా హస్బెండ్కి నాకు వేడివేడిగా టీ పెట్టుకుంటున్నామండి. మాకైతే మార్నింగ్ లేవగానే బ్రష్ చేయకుండా టీ తాగటం అయితే అలవాటు. అసలు ఆ రోజు టీ తాగకపోతే మాకైతే ఇద్దరికి ఫుల్ హెడేక్ వస్తుంది. టీ మాత్రం కంపల్సరిగా ఇద్దరం అయితే తాగుతామండి. నేను వచ్చేసి ఎప్పుడు కప్పులోనే తాగుతాను. మా హస్బెండ్ అయితే గ్లాస్లో తాగుతారు. తను కప్పులో తాగితే అసలు తనకు తాగినట్టే ఉండదంట, అందుకు వచ్చేసి తను గ్లాస్లో తాగుతారండి. ఇంకా నేను మా పాప కోసం అయితే లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవండి, అయినా అప్పటికప్పుడు తొందరగా కావాలంటే ఏమవ్వదు కదా, అందుకు వచ్చేసి నేను మా పాప కోసం పులిహోర అయితే చేస్తున్నాను. మా పాప లెమన్ రైస్ అయితే బాగా తింటుందండి, అందుకని తన కోసం లెమన్ రైస్ చేస్తున్నాను. అలాగే వాళ్ళకు కూడా ఇంకా ముగ్గురికి, పాపకు వచ్చేసి లంచ్ బాక్స్ కింద పెట్టాను, మిగతా ఇద్దరికి వచ్చేసి స్నాక్స్ కింద పెట్టానండి. చూడండి, మార్నింగ్ వాళ్ళ డాడీ లేపుతున్నారు, లేవట్లేదు. వీడు వచ్చేసి చిన్నోడు కెమెరా పెట్టొద్దని ఏడుస్తున్నాడు. ఇంకా పెద్దోడు వాళ్ళ నాన్న లేపుతుంటే లేవట్లేదు. స్కూల్లో ఎవరో అమ్మాయి ఈడే తీసుకెళ్తే తీసేసుకుంటుందంట, అది వాళ్ళ నాన్నతో చెప్తున్నాడు. ఇంకా పెద్దోడు కానీ ఫీవర్ అని అయితే స్కూల్కి టూ డేస్ నుంచి పంపించట్లేదు. ట్విన్స్ అంటే ఒకడికి వస్తే ఒకడు ఫీవర్ కన్ఫామ్గా వస్తుందండి, చుక్కలు చూపిస్తారు. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను దోశ వేస్తున్నాను, స్కూల్కి తీసుకెళ్తారని. ఇంకొకొక్క దోశ అయితే ఇంట్లో తింటారు, ఒక్కొక్కటి అయితే స్కూల్కి తీసుకెళ్తారు. తింటే తింటారు, లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం అండి. తీసుకొచ్చేస్తారు వాళ్ళ మూడ్ బట్టి. తిన తినాలనిపిస్తే తింటారు, లేకపోతే లేదు. మా పెద్దోడికి దోశలోకి మాత్రం కన్ఫామ్గా చట్నీ ఉండాలండి, లేకపోతే అస్సలు తినడు, గోల పెట్టేస్తాడు. ఇది వచ్చేసి మా చార్వి లంచ్ బాక్సు. నేనైతే రెండు గిన్నెల బాక్స్ తీసుకుంటే మా చార్వి అది వద్దు నేను తినలేనైతే ఈ చిన్న బాక్స్లో పెట్టుకుని వెళ్తుందండి. ఇది కూడా తిరిగి తీసుకొచ్చేస్తుంది, ఫుల్గా తినదు. నెక్స్ట్ టైం వీడియోలో మా చార్వి స్కూల్ నుంచి వచ్చాక లంచ్ బాక్స్ ఎలా తీసుకొచ్చిందో చూపిస్తాను. మా ఇంట్లో రోజు దోశలు తప్ప ఇంకా వేరే టిఫిన్ ఏం తినరండి పిల్లలే కానీ మా హస్బెండే కానీ దోశలే తింటారు. ఇది వచ్చేసి మా ముగ్గురు పిల్లలకి బాక్స్లో వీళ్ళిద్దరికీ అయితే నేను స్నాక్స్ కింద కొంచెం కొంచెం పెట్టాను, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తినలేరు కదండి. ఇది వాళ్ళకి స్నాక్స్ కింద నేనైతే రోజు మఖానా అయితే పెడతాను. ఈ పూల మఖానా అనేది పిల్లలకి చాలా మంచిదండి హెల్త్కి. దీనిలో వచ్చేసి నేను లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేస్తాను, ఇంకా సాల్ట్ అలా ఏం వేయనండి. పిల్లలు ఏదో పాప్కార్న్ తిన్నట్టు మాత్రం బాగా తింటారు. ఇది చిన్నపిల్లలకి చాలా మంచిది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పిల్లలకి తెప్పించి పెట్టండి.
పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి ఈ మఖానా అని తింటే. ఇదివరకు ఈ హైదరాబాద్లో ఎవరికి సరిగా తెలిసేది కాదు, ఇప్పుడు వచ్చి అందరికీ తెలిసిపోయిందండి. ఇంకా డీమార్ట్కి వెళ్తే చాలు, ఇంకా అసలు ఎక్కడ ఖాళీగా ఉండట్లేదు. ప్యాకెట్లు కొందామంటే కూడా మనకు ఉండట్లేదండి. ఇప్పుడు ఇది వచ్చేసి hundred grams three seventy six rupees అంట. అలాగే two hundred grams five twenty rupees అంటండి. చాలా కాస్ట్ అయితే పెరిగిపోయింది. అయినా సరే పిల్లల కోసం అయితే మేము ఇలా తీసుకొచ్చి ముగ్గురికి కొన్ని కొన్ని అయితే వేసి స్నాక్స్ కింద నేను పెడతాను. అలా తీసుకెళ్తారు. రోజు ముగ్గురికి సేమ్ స్నాక్స్ పెట్టకూడదండి, తినరు. ఒకరోజు మకానా పెడితే ఒకరోజు ఏదన్నా మా వాళ్ళకైతే స్వీట్ కావాలైతే చాలా ఇష్టం అండి, అవి తీసుకెళ్తారు. ఈ స్కూల్లో వచ్చేసి బిస్కెట్లు, చాక్లెట్స్ అవి not allowed, chikki తీసుకురమ్మంటారు. ఇంకా మా తెల్ల నువ్వులతో చిక్కీ ఉంటుంది కదండి, అది వచ్చేసి తింటారు మా వాళ్ళు. మా హస్బెండ్ వచ్చేసి పిల్లలు ముగ్గురికి స్నానం చేపించేసి రెడీ చేసేస్తారండి. నేను వచ్చేసి ఇంట్లో వంట పని అంతా నేను చేసేసుకుంటాను. మా పెద్దోడిని రెడీ చేస్తున్నారు. ఇంకా అయితే వీళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు హడావుడి హడావుడి చేస్తారండి ముగ్గురు, గోల గోల. మా పాపకి జడలేయటమే పెద్ద టాస్క్ నాకైతే. ఇంకా పని చేసుకుని పాపకి జడలేసి బాక్సులు సర్ది ఇవన్నీ చూసుకునేటప్పటికి చాలా టైం అయిద్ది. పైగా వీళ్ళకి సెవెన్ ఓ క్లాక్కి బస్సు వచ్చేస్తుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, లేకపోతే బస్ మిస్ అయిపోద్ది. బస్ మిస్ అయితే మా హస్బెండ్ తీసుకెళ్ళమంటే అస్సలు తీసుకెళ్ళరు. ఇంకైతే తొందరగా చేసేసుకుంటాను నేను. ఫైవ్ ఓ క్లాక్కి లేచి పిల్లలకి లంచ్ స్నాక్స్ అవి అయితే రెడీ చేసేస్తానండి. ఇంకా పిల్లల్ని వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కి రెడీ చేస్తాము లేపి. ఇంకా మా వాడికి వచ్చి ఫీవర్ అని చెప్పాను కదా, వాళ్ళ నాన్న వచ్చేసి వాడికి సిరప్ పోస్తున్నారండి. మా చార్వి అయితే క్యారేజ్ సర్దుకుంటుంది. ఆ ఎవరి క్యారేజ్ వాళ్ళే సర్దేసుకుంటారండి. మనం వాళ్ళ క్యారేజ్లు కూడా సర్ద అవసరం లేదు, నీట్గా సర్దేసుకుని వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు. ఇదిగోండి చిన్నోడు వాడి వాడే ప్యాక్ చేసుకుంటున్నాడు, ఏం పెట్టానా అని చూస్తున్నాడు. మా పెద్దోడైతే చాక్లెట్స్ కావాలని ఏడుస్తున్నాడు. ఇంక రోజు మాత్రం వీళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు చాక్లెట్స్ ఇమ్మంటారు. కాకపోతే చాక్లెట్స్ తీసుకెళ్తారు కానీ స్కూల్లో టీచర్ తీసేసుకుంటారండి. పాపం తర్వాత తిరిగి కూడా ఇవ్వరంట. ఇంకేది తీసుకెళ్ళినా వీళ్ళు మళ్ళీ ఎలేజర్స్ పెన్సిల్స్ కూడా వాళ్ళు తీసేసుకుంటారంట. తర్వాత మనకి రిటర్న్ ఇచ్చేస్తారు కానీ వీళ్ళైతే ఇవ్వరండి. పాప బస్ అయితే వచ్చేసిందండి. ఆ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళు ముగ్గురు. చూడండి ఆయమ్మ ఇటువైపు వచ్చి వీళ్ళని పిక్ చేసుకుని తీసుకెళ్తుంది. కాకపోతే మాది రోడ్డు పక్కన ఇల్లండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ లాగా ఎప్పుడూ వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ఇంకా నైట్ మా హాల్లో ఎవరైనా పడుకుంటే మాత్రం వాళ్ళకి అస్సలు నిద్ర ఉండదండి. ఇంకా పిల్లలు ఎలాగానే నేనైతే పని స్టార్ట్ చేసేసుకున్నాను. ఇల్లు ఊడ్చేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసానండి. వీడియో కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.